Hi friends, welcome to Suresh sir classes. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ శుభవార్త. సురేష్ సార్ క్లాసెస్ యాప్లో Indian polity, Indian history, Telangana movement, అంతేకాకుండా బయోసైన్స్ అన్ని క్లాసెస్ని అప్లోడ్ చేయడం జరిగింది. జనరల్ ఇంగ్లీష్ ఆఫర్ ఏంటంటే ఇరవై ఐదు రూపాయలకే జనరల్ ఇంగ్లీష్, బయోసైన్స్, అంతేకాకుండా ఇండియన్ పాలిటీ క్లాసెస్ ఉంచడం జరిగింది. త్వరలో రాబోయేటటువంటి గ్రామ పరిపాలన ఆఫీసర్స్కి సంబంధించిన భూభారతి చట్టం, పంచాయతీరాజ్ చట్టం, పాలిటీ క్లాసెస్ కేవలం ఇరవై ఐదు రూపాయలకే ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మన యాప్లో అన్ని టెస్ట్ సిరీస్లు ఈ ఒక్కరోజు నైన్ రూపీస్కి ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి పుస్తకం మల్లు స్వరాజ్యం యొక్క ఆత్మకథ, తెలంగాణ బతుకమ్మ. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో రజాకారులను, దొరలను తరిమి తరిమి కొట్టినటువంటి తెలంగాణ వీరవనిత మల్లు స్వరాజ్యం. రేపు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ ఏంటంటే మల్లు స్వరాజ్యం ఆటోబయోగ్రఫీ ఏదంటాడు? నా మాటే తుపాకీ తూట, నా మాటే తుపాకీ తూట, ఇక ఆగదు సర్కారు ఆట. ఆనాడే నిజాం ప్రభుత్వాన్ని, రజాకారులను గడగడలాడించి స్వాతంత్రం వచ్చిన తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసి అసెంబ్లీకి వెళ్తే రానివ్వనటువంటి పరిస్థితి. ఒక సాధారణ మహిళగా ఉంటూ ప్రజల జీవితాల్లో వెలుగును నింపినటువంటి స్వతంత్ర సమరయోధురాలు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు మల్లు స్వరాజ్యం. అన్న భీమిరెడ్డి నరసింహారెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని, భర్త విఎన్ మల్లు వెంకట నరసింహారెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని నడిపించింది. ఈమెను ప్రభావితం చేసిన పుస్తకం మదర్ అనే పుస్తకం. రష్యాకు చెందిన మాక్సిమ్ గోర్కీ రాసినటువంటి పుస్తకం మదర్. గత పోటీ పరీక్షలో మనకు అడిగిండు, మదర్ అనే పుస్తకాన్ని రాసింది ఎవరు? మాక్సిమ్ గోర్కీ. ఈ మాక్సిమ్ గోర్కీ రాసిన మదర్ అనే పుస్తకం ఈమెను ప్రభావితం చేయడం జరిగింది. తెలంగాణ కోసం ఉద్యమించినటువంటి మల్లు స్వరాజ్యం తన భర్త పేరు పైన నల్గొండ పట్టణంలో నల్గొండ బస్టాండ్ ఎదురుగా మల్లు వెంకట నరసింహారెడ్డి అనే పేరుతో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి అనేక మంది నిరుద్యోగుల, విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపినటువంటి సంఘ సంస్కర్త, అసలు సిసలు తెలంగాణ బతుకమ్మ మల్లు స్వరాజ్యం. DOWNLOAD SURESH SIR CLASSES APP. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఈ విషయాలన్నీ తెలుసుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best, I wish all success. Thank you.